Watch full episodes on Jio Hotstar.
మీలాంటి మనుషుల శక్తులు మా ముందు దుమ్ముతో సమానం. మాతో తలబడి గెలుద్దామనుకోకు, మర్యాదగా మాకు లొంగిపో.
Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ నేనటికి సందేహించుకో. Bouncing ball creator. అరే ఇదేంటి అస్సలు కదలడం లేదు. ఏంటిది?
<laughs> Rudra, నా స్పేస్ క్యారియర్ యొక్క ఇమేజ్ మాత్రమే ఇది. హా, నిజమైన క్యారియర్ అదిగో అలా చూడు, బయలుదేరింది బయలుదేరింది.
నువ్వెంత ప్రయత్నించినా సరే నేను ఖచ్చితంగా దీన్ని ఆపే తీరుతాను.
<laughs> అది నీ వల్ల కుదరనే కుదరదు. <laughs> వెళ్ళు Rudra వెళ్ళు, నీ వల్ల అయితే వాళ్ళని కాపాడు, వెళ్ళు.
ఇక్కడ నాలుగు దిక్కులు నల్లటి మేఘాలే ఉన్నాయి. హా, నేను ఇలాగే వెళ్ళానంటే ఖచ్చితంగా చిక్కుకుంటాను. కిందకి వెళ్ళి వాళ్ళ దగ్గరే ఇక్కడి నుంచి బయటపడే మార్గాన్ని అడగాలి.
ఏంటి ఎగిరి వెళ్ళిపోయిందా? ఇలా చూడు Rudra, ఇది నా ప్రపంచం, నాది మాత్రమే. ఈ గ్రేట్ లీడర్ ప్రకోడా లోకం. ఇక్కడి నుండి నువ్వు ఖచ్చితంగా తప్పించుకొని వెళ్ళలేవు. చిన్నపిల్లల ఆట ఆడిందే ఇక చాలు. ఇప్పుడు నా పవర్ ఏంటో చూడు. ఓ బ్లాక్ మూన్ యొక్క బ్లాక్ పవర్ రా వచ్చి రుద్రాకి నీ పవర్ ముందు ఇంకే పవరు పని చెయ్యదని రుద్రాకి నిరూపించు. ఆ
Ibaiska, Zibaiska, Sakum Pustum! Ibaiska, Zibaiska, Sakum Pustum! వీళ్ళపై మ్యాజిక్ చేయడంలో ఎలాంటి ప్రయోజనం లేదు. వీళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నారు.
Rudra, ఇప్పుడు మీ తాతయ్యని బాగా గట్టిగా తలుచుకో, ఎందుకంటే ఇంకా సేపట్లో నువ్వు మీ తాతయ్య వెళ్ళిన చోటికే వెళ్ళబోతున్నావు. మీ తాతయ్య నీకంటే ముందు అక్కడికి వెళ్ళి నీకోసం సీటు ఉంచారు.
ఆ బ్లాక్ మూన్ నీడ నీ తల మీద ఉన్నంత వరకు నువ్వు ఖచ్చితంగా ఈ జైల్లో నుంచి తప్పించుకోలేవు. ఆ విషయం మర్చిపోవద్దు.
బ్రకోడా, Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని అస్సలు సందేహించకు. ఇబాయిస్కా జిబాయిస్కా బూమ్ చిక్ చిక్ బూమ్.
లేదు, వద్దు, వదిలేయండి. పదండి పారిపోదాం. అందరూ త్వరగా వెళ్ళి దాక్కోండి. మనం ఈ లైట్స్ శక్తిని బరాయించలేము. త్వరగా పదండి, వెళ్ళి దాక్కుందాం. Rudra, Rudra, ఆ వెలుతురుని ఎలాగైనా దాచేసేయ్. నేను నేను నీ ముందు ఓడిపోయాను. మేమందరూ నీ ముందు ఓడిపోయాం Rudra. ప్లీజ్ ప్లీజ్, సన్లైట్ పడితే ఈ ప్లానెట్ మొత్తం అంతమైపోతుంది. దయచేసి మమ్మల్ని కాపాడు, ప్లీజ్ ప్లీజ్ Rudra, ఎలాగైనా కాపాడు.
ఓకే బార్కోడా, చేస్తాను. కానీ ముందు మా తాతయ్యని ఇక్కడికి రప్పించు.
సారీ, నేను లాంచ్ చేయడానికి మాత్రమే ఎక్స్పెరిమెంట్ చేశాను, కానీ దాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకురావడానికి నేనే ప్రయత్నమూ చేయలేదు. ఎందుకంటే అది తిరిగి వచ్చే ప్రయత్నం మేమేమీ చేయలేదు కదా, అందుకే ఇలా జరిగింది.
ఏంటి? లేదు. Ibaiska, Zibaiska, flying unicorns, creato! Fly, unicorns, fly! Yes, ఇప్పుడు మనం సన్ గ్రావిటీకి బయట ఉన్నాం. Thanks unicorns.
Rudra, నువ్వు మా అందరినీ కాపాడావు.
Thank you very much. ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ ప్లీజ్ నాతో పాటు వచ్చి ఇవాళ మా ఇంట్లో మీరు డిన్నర్ చేయాలి. జయసింగ్ ప్లీజ్, మీరు Rudra ఇద్దరూ రావాలి. ఇవాళ నుంచి మన కొత్త జీవితం ప్రారంభిద్దాం. నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడకండి, నేను శాకాల్ని.
ఓకే షాకాల్, నిన్నెప్పుడూ నేను విరోధిగా చూడలేదు. నువ్వు వెళ్ళు, మేం వస్తాం. వాళ్ళ ప్లానెట్ సమస్యని సాల్వ్ చేయాలి కదా.
Rudra, నువ్వు ఇక్కడున్న మా అందరినీ కూడా కాపాడేశావు. Thanks.
ఆ మిమ్మల్ని మాత్రమే కాదు, Rudra మొత్తం మీ ప్లానెట్నే కాపాడాడు. రా Rudra, వీళ్ళని అక్కడ వదిలేసి వెళదాం.
తాతయ్య, వీళ్ళతో మనం వద్దు, మన ఇమేజెస్ ని పంపిద్దాం.
Bye bye Rudra.
జోగా, ఇక్కడ ఏ మూల వదిలిపెట్టకుండా అన్ని చోట్ల క్లీన్ చేయి. సన్ సిటీ, కాల్ సిటీ ప్రజల్ని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు. ప్రజలందరూ తమ కొత్త క్వీన్ దగ్గరికి వచ్చి నిలబడాలి.
జోగా చెప్పడం కుదరదు. ఈ జోగా చెప్పలేడు. నేను ఆ విషయం ఖచ్చితంగా చెప్పనే చెప్పలేను.
ఏంటి నీ వల్ల కాదంటావా? నేనెవరో నీకు తెలీదా?
నువ్వు ఎవరివి?
నేను నేను షాకాల్కి చిట్టి చెల్లెల్ని. షాకాల్, నేను నువ్వు వస్తున్నావన్న సంతోషంలో సన్ సిటీ, కాల్ సిటీ ప్రజలందరినీ ఇక్కడికి రమ్మన్నాను. పార్టీ కోసం అన్ని సిద్ధం చేయిస్తున్నాను.
బ్రకోడా, మేము లాఫిలాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళడానికి వచ్చాం. ఇకపై మీరు ఎవరిని బంధించకూడదు, అర్థమైందా?
మీరు ప్లానెట్ వదిలిపెట్టి బయటికి రావాలి అనుకుంటే మేము మీ ప్లానెట్ ని సన్లైట్ పడని చోటికి సురక్షితంగా పంపించేస్తాం. ఈ యూనివర్స్ చాలా పెద్దది. ఇక్కడ సన్లైట్ పడని ప్రదేశాలు లెక్కకి మించి ఉన్నాయి.
నిజంగానా? Thanks Jaisingh. అది అది చేశారంటే మాకు చాలా బాగుంటుంది.
బాయ్ ఎవ్రీవన్, మేము బయలుదేరుతున్నాం. అందరూ ఒకటిగా మంచిగా ఉండండి.
Bye bye Rudra, bye Rudra, జాగ్రత్తగా వెళ్ళిరండి.
Rudra వెళ్ళకు ప్లీజ్.
లక్కీ, మేం వెళ్ళక తప్పదు. మనం మళ్ళీ కలుద్దాం. బాయ్
బాయ్.
తాతయ్య, రెడీనా?
ఎస్ Rudra. ఇబాయిస్కా జిబాయిస్కా పోర్టల్ క్రియేటో.
హా! హ్మ్. హా! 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 హా!
అయ్యో.
హే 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 హే.
ఇక మీదట వాళ్ళు ఎప్పటికీ సంతోషంగానే ఉంటారు.
తాతయ్య, త్వరగా రండి, ఇంటికి వెళ్దాం. నాకు చాలా ఆకలేస్తోంది. ఇంటికి వెళ్ళి పెద్ద పార్టీ చేసుకుందాం.
రంగీలా మర్చిపోకండి, శాకాలు మనల్ని డిన్నర్కి రమ్మన్నారు. Oh no!
ఓ No!
రండి రండి, స్వాగతం, దయచేసి రండి, ప్లీజ్ కూర్చోండి.
Thank you Rudra, thank you very much. నువ్వు శాకాల్ని కాపాడేశావు. రా కూర్చో Rudra, వచ్చి ఇలా కూర్చో. జైసింగ్, మీరొచ్చి ఇలా కూర్చోండి. ఈ చైర్స్ అన్ని స్పెషల్ గెస్టుల కోసం ఏర్పాటు చేశాం.
జై సింగ్ చౌహాన్, నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు, నేను షాకాల్. మీరు ఏమనుకున్నారు? మీరు బ్లాక్ మూన్ నుంచి నన్ను కాపాడితే నేను మీ ఫ్రెండ్ అయిపోతాను అనుకున్నారా? మీరు నన్ను కాపాడకపోయినా నేను ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకునేవాడిని. ఇక ఈ డిన్నర్ కూడా నా ప్లాన్ లోని భాగమే, అర్థమైందా? ఇక ఈ సన్ సిటీ అలాగే కాల్ సిటీ రెండు కూడా నావే.
హే Rudra, ఇప్పుడు చెప్పు, Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని సందేహించకండని.
మీరందరూ ఏమనుకున్నారు? మేము మిమ్మల్ని సులభంగా నమ్మేస్తామనా? మీరు ఎప్పటికీ మారరు. <laughs> మరేం పర్వాలేదు. ఇంకా జని, నువ్వు చెప్పింది నిజమే, గుర్తుంచుకో, ఎప్పటికీ సందేహించకు.
మళ్ళీ వీళ్ళు నన్ను చిన్న పిల్లాన్ని చేసి నన్ను మోసం చేశారు. ఇది అన్యాయం. నేను వాళ్ళని డిన్నర్ కి ఎంత ప్రేమగా ఆహ్వానించారు, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ ఇమేజెస్ ని ఇక్కడికి పంపించారు. మమ్మీ.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.